Vijayawada కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ హడావిడి నగరం రైల్వే హబ్గా పేరుగాంచింది. కాని రైల్వే క్వార్టర్స్లోని బ్లాక్ 13 ఒకప్పుడు నిర్మాణం ఆగిపోయిన పాత భవనం చీకటి రహస్యాలను దాచిపెట్టింది. స్థానికులు దీన్ని చీకటి ఇల్లు అని పిలుస్తారు. రాత్రి సమయంలో దాని దగ్గరకు ఎవరూ వెళ్లరు. ఈ రాత్రి మీకొక భయంకరమైన ఫ్యాంటసీతో నిండిన కథ చెప్తాం. The shadow of block 13, ఒక తీరని మిస్టరీ. 1995లో రవి అనే 25 ఏళ్ల యువ రైల్వే ఉద్యోగి విజయవాడకు ట్రాన్స్ఫర్ అయ్యాడు. ధైర్యవంతుడు, మూఢనమ్మకాలను నవ్వుతూ కొట్టిపారే స్వభావం అతనిది. రైల్వే క్వార్టర్స్లోని సహోద్యోగులు బ్లాక్ 13 గురించి చెప్పే కథలను విని ఇవన్నీ కట్టుకథలు అని అనుకున్నాడు. బ్లాక్ 13 ఒక శిథిలమైన భవనం. గోడలు పగుళ్లతో, కిటికీలు పగిలి, చెట్ల కొమ్మలు లోపలికి చొచ్చుకుని గబ్బిలాలు చప్పుళ్లు చేస్తూ ఎగురుతున్నాయి. స్థానికులు చెప్పే కథల ప్రకారం ఆ భవనంలో ఒక శాపగ్రస్త ఆత్మ తిరుగుతుంది. రాత్రి సమయంలో దాని నీడలు కదులుతాయని, గుసగుసలు వినిపిస్తాయని. ఒకరోజు స్నేహితులతో సరదాగా జరిగిన బెట్టు కారణంగా రవి బ్లాక్ 13లో రాత్రంతా గడపాలని నిర్ణయించాడు. నేను దెయ్యాలను చూస్తాను, ఫోటోలు తీస్తాను అని నవ్వుతూ చెప్పాడు. అతనొక టార్చ్ లైట్, కెమెరా, కొన్ని స్నాక్స్ తీసుకుని రాత్రి 10 గంటలకు ఆ భవనంలోకి అడుగుపెట్టాడు. లోపలి వాతావరణం చల్లగా, గుండెల్లో భయం కలిగించేలా ఉంది. గోడలపై వింతైన చిత్రాలు, పురాతన దేవతల బొమ్మలు, సంస్కృత శ్లోకాలు, రక్తంతో రాసినట్టు కనిపించే మాటలు. గాలిలో ఒక విచిత్రమైన వాసన, పాత కలప, తడిగా ఉన్న మట్టి, ఏదో కాలిపోయిన ఆనవాళ్లు. రవి మొదటి అంతస్తులో ఒక గదిలో కూర్చున్నాడు. అతని టార్చ్లైట్ కాంతి గోడలపై నీడలను పడేసింది. అవి కదులుతున్నట్టు అనిపించాయి. అర్ధరాత్రి దాటిన తర్వాత వింత శబ్దాలు మొదలయ్యాయి. మొదట దూరంగా కాలిచప్పుళ్ళు, ఎవరో నడుస్తున్నట్టు. తరువాత గుసగుసలు, ఒక స్త్రీ గొంతు, ఏదో మంత్రం జపిస్తున్నట్టు. రవి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయింది. అతను కెమెరాతో ఫోటోలు తీయడానికి ప్రయత్నించాడు. కాని కెమెరా ఆన్ కాలేదు. అకస్మాత్తుగా టార్చ్ లైట్ ఆగిపోయింది. చీకటిలో అతను ఒక నీడను చూశాడు. ఒక స్త్రీ ఆకారం, తెల్లటి చీరలో జుట్టు విరబోసుకుని నేలపై జారుతూ అతనివైపు వస్తోంది. ఆమె ముఖం కనిపించలేదు. కాని ఆమె కళ్ళు ఎర్రగా, రక్తంలా మెరుస్తున్నాయి. ఆమె చేతులు అసహజంగా పొడవుగా, వంకరగా ఉన్నాయి. గోళ్లు గరుకుగా, నల్లగా మారిపోయాయి. రవి భయంతో అరవబోయాడు. కాని అతని గొంతు నొక్కేసినట్టయింది. ఆ నీడ అతని దగ్గరకు వచ్చి ఒక శక్తివంతమైన గాలిలా అతన్ని గోడకు నెట్టింది. అతని చేతులు, కాళ్లు అదృశ్య శక్తితో బంధించబడ్డాయి.
గోడపై ఒక పురాతన శిల్పం కనిపించింది. ఒక రైలు, దాని చుట్టూ మంత్రాలు చెక్కబడి ఉన్నాయి. శిల్పంలో రైలు కదులుతున్నట్టు అనిపించింది. దాని లైట్లు మెరుస్తూ హారన్ మోగుతూ ఉంది. ఆ నీడ ఒక దెయ్యం కాదు, ఒక శాపగ్రస్త ఆత్మ అని రవికి అర్థమయింది. ఆ ఆత్మ సరోజ, ఒకప్పుడు రైల్వే ఇంజనీర్ భార్య. 1940లలో ఆమె భర్త బ్లాక్ 13 నిర్మాణం కోసం ఒక పురాతన ఖాళీ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. ఆ దేవాలయంలోని శక్తి సరోజను శాపంగా బంధించింది. ఆమె ఆత్మ ఈ భవనంలో చిక్కుకుంది. ఒక మాయా రైలుకు కాపలాగా మారింది. ఆ రైలు ప్రతి అమావాస్య రాత్రి బ్లాక్ 13 గుండా ప్రయాణిస్తుంది. శాపగ్రస్త ఆత్మలను తీసుకువెళుతుంది. ఆ రైలులో ఎక్కినవారు మళ్ళీ ఎప్పటికీ కనిపించరు. సరోజ రవికి ఒక దృశ్యం చూపించింది. ఒక చీకటి రైలు, దాని బోగీలు ఎముకలతో, రక్తంతో అలంకరించబడి ఉన్నాయి. రైలు లోపల అసంఖ్యాక ఆత్మలు వారి ముఖాలు భయంతో, నొప్పితో కేకలు వేస్తూ ఉన్నాయి. రైలు హారన్ శబ్దం గుండెల్లో దిగేలా ఉంది. దాని లైట్లు రక్తం రంగులో మెరుస్తున్నాయి. సరోజ రవిని ఆ రైలు నుండి తప్పించమని వేడుకుంది. కాని ఆమె శాపం ఆమెను అడ్డుకుంది. నీవు ఈ రైలును ఆపకపోతే నీ ఆత్మ కూడా ఇక్కడ చిక్కుకుంటుంది అని ఆమె గుసగుసలాడింది. అకస్మాత్తుగా రవి చుట్టూ గోడలు వణికాయి. గదిలోని గాలి భారంగా మారింది. అతని చర్మంపై చల్లని స్పర్శ అనుభవమైంది. ఆ నీడ అతని గుండె దగ్గరకు చేరింది. ఆమె గోళ్లు అతని గొంతును తాకాయి. రవి కళ్ళు మూసుకుని ఏదో శక్తితో బయటకు నెట్టబడ్డాడు. అతను బ్లాక్ 13 బయట గడ్డిలో పడి ఉన్నాడు. సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. కాని అతను ఎప్పటికీ మామూలు మనిషిలాగా కాదు. అతను బ్లాక్ 13 గురించి, సరోజ గురించి, మాయా రైలు గురించి అందరికీ చెప్పాడు. కాని ఎవరూ నమ్మలేదు. అతను తీసిన ఫోటోలు, వీడియోలు అన్నీ ఖాళీగా ఉన్నాయి. కేవలం చీకటి మాత్రమే కనిపించింది. బ్లాక్ 13లో శిల్పం, సంస్కృత శ్లోకాలు లేదా సరోజ ఆనవాళ్లు ఏవీ కనిపించలేదు. రవి మానసికంగా కుంగిపోయాడు. అతని కథలను ఎవరూ నమ్మలేదు. కొన్ని నెలల తర్వాత రవి అదృశ్యమయ్యాడు. అతను ఆ మాయా రైలులో ఎక్కాడా లేక శాపం అతన్ని తీసుకెళ్లిందా ఎవరికీ తెలియదు. స్థానికులు అమావాస్య రాత్రుల్లో ఒక రైలు శబ్దం వినిపిస్తుందని చెప్పుతారు. కాని రైల్వే రికార్డ్స్లో అలాంటి రైలు లేదు. బ్లాక్ 13 ఇప్పటికీ నిశ్శబ్దంగా నిలబడి ఉంది. దాని గోడలలో రహస్యాలు దాగి ఉన్నాయి. కొందరు చెప్పుతారు, రాత్రి సమయంలో ఆ భవనం దగ్గర నీడలు కదులుతాయని, ఎర్రటి కళ్ళు మెరుస్తాయని. ఈ కథ నిజమా, కల్పనా? సరోజ ఆత్మ ఇప్పటికీ బ్లాక్ 13లో తిరుగుతోందా? ఆ మాయారైలు ఆత్మలను తీసుకెళ్తోందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఎవరికీ తెలియవు. ఈ కథ ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీ అనుభవాలు, ఊహలు షేర్ చేయండి.